హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వీడియోలో చూపిస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మా మండలంలో నిర్మిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్. ఇది ప్రతి మండలంలో ప్రభుత్వము లబ్ధిదారులకి ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పేసి నిర్మించడం జరుగుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. మీరు ఇందిరమ్మ లబ్ధిదారులుగా సెలెక్ట్ అయినట్టయితే మీరు ఇదే విధంగా ఇదే మెజర్మెంట్తో కనుక మీరు ఇల్లుని నిర్మించినట్టయితే మీకు బిల్స్ అనేది వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి నేను ప్రతి రూమ్ని చూపిస్తూ దాని సైజు ఎంత ఉండాలి అని క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఈ ఇల్లుని నేను మీకు పూర్తిగా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బయట నుండి మీరు ఈ ఇందిరమ్మ ఇల్లుని చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది మొదటి దర్వాజా, మనం మెయిన్ ఎంట్రన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క దర్వాజా గుండాగానే మనం హాల్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఇక్కడ మనమైతే లోపలికి వెళ్ళి ఈ యొక్క హాల్ని ఏ విధంగా ఉంది, ఎంత లెంత్ ఉంది అనే విషయాన్ని అయితే చూద్దాం. మనం హాల్లోకి ఎంట్రీ అవుతున్నాం. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా. ఈ యొక్క సైజ్ వచ్చేసి 9.5 ఫీట్ల పొడవు, 10 ఫీట్ల వెడల్పుతోనైతే ఈ హాల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇందులో ఒక కిటికీని, 2 వెంటిలేటర్స్ని, ఒక దర్వాజాని కూడా మెయిన్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా 6 ఫీట్ల 9 అంగుళాల పొడవు, 10 ఫీట్ల వెడల్పుతో కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఇందులోనే పూజా గదిని కూడా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవసరం ఉన్నటువంటి వారైతే, అవసరం లేదు అనుకుంటే ఓన్లీ కిచెన్గానే యూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. 6 ఫీట్ల 9 అంగుళాల పొడవు, 10 ఫీట్ల వెడల్పుతో ఈ యొక్క కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దర్వాజాలో నుండి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇది బెడ్రూమ్. ఈ విధంగా లోపలికి వెళ్తే బెడ్రూమ్ అనేది వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 12 ఫీట్ల 4 అంగుళాల పొడవు, 10 ఫీట్ల 3 అంగుళాల వెడల్పుతో ఈ యొక్క బెడ్రూమ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇందులో కూడా ఒక దర్వాజా ఎంట్రీ డోర్తో సహా 2 కిటికీలు, అదేవిధంగా వెంటిలేటర్స్తో కూడినటువంటి ఇవ్వడం అయితే జరిగింది. దీనికి అటాచ్డ్ లాట్రిన్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది అదే దీని యొక్క సైజ్ వచ్చేసి 3 ఫీట్ల 8 అంగుళాలు ఇంటూ 5 ఫీట్ల సైజుతో ఈ యొక్క బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ విధంగా లోపలి భాగంలో ఈ యొక్క hall, kitchen, bedroom with attached bathroom అయితే మనకి ఈ డిజైన్లో భాగంగా ఇవ్వడం జరిగింది. మనం మళ్ళీ రిటర్న్లో హాల్లోకి వచ్చాము. హాల్ నుండి ఈ విధంగా బయటకి వెళ్ళిపోతూ లెఫ్ట్ సైడ్ కనుక తిరిగినట్టయితే, మనం ఇలా వెళ్ళినట్టయితే ఇది లెఫ్ట్ సైడ్. ఈ విధంగా వెళ్ళినట్టయితే ఇక్కడ ఒక రూమ్ అనేది ఇచ్చారు. స్పెషల్గా వాష్రూమ్ అనేది కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. ఇదే ఏరియాలో ఈ ఈ డోర్ పై నుండి మెట్లు అనేది కూడా మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ వాష్రూమ్ ఏరియా వచ్చేసి 3 ఫీట్ల 8 అంగుళాలు ఇంటూ 4 ఫీట్ల 10 అంగుళాల వెడల్పుతో ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు యొక్క మోడల్ హౌస్ కొలతలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులుగా సెలెక్ట్ అయ్యారో మీరు కూడా యాజ్ it is ఇవే కొలతలతో ఈ యొక్క ఇల్లునైతే నిర్మించుకోండి. అనవసరంగా కొలతలు మిస్యూజ్ చేసినట్టయితే అధికారులు బిల్ అయితే ఇవ్వము అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఇందిరమ్మ లబ్ధిదారుల ప్రతి ఒక్కరి వరకు ఈ వీడియో రీచ్ అయ్యే విధంగా మీ యొక్క లైక్ అండ్ షేర్స్ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని నేను మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అని పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends, thank you very much.